బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా నయీం నగర్ బ్రిడ్జికు శాశ్వత పరిష్కారం చూపలేకపోయిందని పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే వర్షాకాలం వరదల సందర్భంగా నాలా ఇరువైపులా కాలనీల ప్రజలు పడుతున్న ఇబ్బందులను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లగా నిధులు కేటాయించడం జరిగిందని అన్నారు. హన్మకొండ నయీంనగర్ బ్రిడ్జి కూల్చివేత పనులను ఎమ్మెల్యే పర్యవేక్షించారు. కార్యక్రమంలో పీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాసరావు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మహమ్మద్ అజీజ్ ఖాన్, కార్పొరేటర్లు తోట వెంకటేశ్వర్లు, చాడ స్వాతిరెడ్డి, వేముల శ్రీనివాస్, చీకటి శారదా ఆనంద్, మానస రాంప్రసాద్, మామిండ్ల రాజు, మాజీ కార్పొరేటర్లు తాడిశెట్టి విద్యాసాగర్, వీరగంటి రవీందర్, సుంచు అశోక్, సీనియర్ నాయకులు బిన్ని లక్ష్మణ్, నాయిని లక్ష్మారెడ్డి, నాయకులు నలుబుల సతీష్, బంక సంపత్ యాదవ్, పల్లకొండ సతీష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న నయీం నగర్ ప్రజల కల సాకారమవుతున్నదని, 50 ఏండ్ల తర్వాత కొత్త వంతెన నిర్మాణం కానున్నదని అన్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే సమీప ప్రజలు వరద ముంపు నుంచి బయటపడే అవకాశం ఉందని తెలిపారు.
గతంలో వర్షాకాలంలో రాజాజీనగర్, నయీం నగర్, పోచమ్మకుంట ఇటు మొత్తం ఇటు ఏరియా అంతా ఇళ్ళకు నీళ్లు వచ్చి పట్టణం మునిగిపోయినది మనం అందరం చూసిందే. దానికి కారణాలు కూడా మీ అందరికీ తెలిసిందే. నాలాలు, కుంటలు, చెరువులు కబ్జాలు అయిపోయినాయి అనేది హనుమకొండ పట్టణంలో అందరికీ తెలిసిన విషయమే. మేము గతంలో గవర్నమెంట్ రాకముందు కూడా మాట్లాడిన విషయాలు. మరి ఇప్పుడు దాంట్లో భాగంగానే మళ్ళా వచ్చే వర్షాకాలంలో ఇది జరగకుండా ఉండటానికి మేము పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. మరి అందులో భాగంగానే ఈ నయీం నగర్ బ్రిడ్జ్ కానివ్వండి, రాజాజీ నగర్ బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా నాలాలలో ఎక్కడెక్కడ ఎన్క్రోజ్ అయినో వారన్నిటిని కూడా క్లియర్ చేసుకుంటూ ఇవాళ అంతా క్లియర్ చేసుకుంటూ రావటం జరిగింది. ఇవాళ నయీం నగర్ బ్రిడ్జ్ని డిస్మెంటల్ చేస్తున్నాం. 3 నెలలు పడుతుంది కన్స్ట్రక్షన్కు. వచ్చే వర్షాకాలం లోపట నయీం నగర్ బ్రిడ్జ్ కొత్త బ్రిడ్జ్ మీటర్ హైట్ తోటి 25, 34 మీటర్ల వెడల్పుతోటి, దీనికి సెంటర్ పాయింట్ 1 25 మీటర్లు వస్తుంది. దాని ప్రకారము వెడల్పు వచ్చేసి 4 లైన్ బ్రిడ్జ్ తయారు చేస్తున్నాం. రేపటి వర్షాకాలానికి అందించే విధంగా కాంట్రాక్టర్కు 3 నెలల్లో అందియాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో డైలీ వర్క్ని ఇక్కడ మేము కానివ్వండి, కార్పొరేటర్ గారు కానీ అందరూ కూడా ఇక్కడ మా దీనికి సంబంధించిన కార్పొరేటర్లు ఉన్నారు, అందరూ కూడా దీన్ని రోజు పర్యవేక్షిస్తుంటారు. ఎందుకంటే ఇది అందరి సమస్య, చాలా ఇబ్బందికరమైన సమస్య ఇది.
కాబట్టి ఇక్కడ పట్టణ ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి షాప్ యజమానులు, ఇళ్లలో ఉన్నటువంటి అందరూ కూడా ఒక 3 నెలలు సహకరించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఇది గతంలో మాదిరిగా కొబ్బరికాయలు కొట్టి పోలే మేము. ఎక్కడ కానీ కొబ్బరికాయ కొట్టి ఆడ వర్క్ స్టార్ట్ చేసి వర్క్ చూపించి మళ్ళీ అయిపోయినాక కూడా వచ్చి మళ్ళీ దాన్ని ప్రారంభించినటువంటి వాళ్ళం మేము. నిన్న మేము వీరు మొన్న ఒక కోంటిస్గా కొట్టము టీం ఒకటి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నది, మేము కొబ్బరికాయలు కొట్టినవి ప్రారంభిస్తాను అట. అరే మీరు కొబ్బరికాయలు కొట్టి సంవత్సరం అవుతుంది అంటారు కదా, మరి ఎందుకు చేయలే? తట్ట మట్టి ఎందుకు పోయలే? జవాబు చెప్పండి. అయితేనా కమిషన్ల కకృతి పడైనా చేయలే, లేదా చేతగాకనా ఫండ్ తినన్నా చేతగాకనా తేలే. 40 గతంలో ఎలక్షన్ల ముందు మీరు చేసిన కొబ్బరికాయలు ఎన్ని కొట్టిరో నాయన? మీరు 2 కోట్ల రూపాయలు కార్పొరేషన్ల నిధులు ఉంటే 45 కోట్ల కొబ్బరికాయలు కొట్టిన చరిత్ర మీది, మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేది. మీరు ఉత్తగానే ప్రెస్ మీట్ గావాటికే పనికొస్తారు, మీరు దేనికి పనికిరారు. మీరు మాకు క్లియర్. మీరు కొట్టిన కొబ్బరికాయలు శంకుస్థాపనలు శ్మశాన వాటికలకు పోతున్న సమాధులు తిరిగి ఉన్నాయి. పుట్టలు నేను అనుకోండాలా మేము మర్చిపోయినా, ప్రజలు మర్చిపోయినరా? ఇక్కడ మాదట్లా లేదు కదా. మేము శంకుస్థాపన కూడా చేస్తాం, కొబ్బరికాయ కొట్టినాం, పని స్టార్ట్ చేసినాం, 3 నెలలు టార్గెట్ ఇస్తాను. మీరు ఇక్కడ ఏది మన వాటర్ ట్యాంక్ రోడ్ చూడండి, ఈ ఆదివారం కొట్టినాం, వచ్చే ఆదివారానికి హ్యాండ్ ఓవర్ చేసిన కాంట్రాక్టరు. అది మా గొప్పతనం. ఇలా మాడ వీధులు ఉన్నది భద్రకాళమ్మ టెంపుల్ది, ఎక్కడ పోయి కొబ్బరికాయ కొట్టామని ఎందుకు చేయలే? మేము కొబ్బరికాయ కొట్టినాం, రీటెండర్ వాళ్ళట కొబ్బరికాయ కొట్టినా మేము తెచ్చినాం అంటారు. టెండర్ ఎప్పుడైంది? మేము గవర్నమెంట్ వచ్చాక టెండర్ అయింది. మేము వచ్చినాక కొబ్బరికాయ కొట్టినాం, మేము వచ్చినాక వర్క్ స్టార్ట్ చేసాం. అది కూడా ఇంగిత జ్ఞానం లేదు. అమ్మవారిదనే సోయి కూడా లేదా మీకు? ఇప్పుడు ఉన్నది ఇక్కడ కాళోజీ నారాయణరావు గారిది ఎన్నేళ్ళు అయిందా? వాళ్ళ ఇల్లు కట్టుకోకముందు, వాళ్ళ మాజీ సీఎం ఇల్లు కట్టుకోకముందు స్టార్ట్ అయింది, ఇప్పటివరకు కాలే. మొన్న మేము ముగ్గురు మంత్రులు శ్రీనివాసరెడ్డి గారు, కొండ సురేఖ గారు, సీతక్క గారు, నేను కూర్చొని హైదరాబాద్లో ఉదయం 9 గంటలకు రివ్యూ పెట్టుకొని కాళోజీ నారాయణరావు గారిది 2 నెలల్లో ఒప్పజెప్పాలని నిధులు వాటికి రిలీజ్ చేస్తానికి ఇచ్చినాం మేము. అది మా గొప్పతనం. అది మేము ప్రారంభించినాం, మేము కొబ్బరికాయ కొట్టినాం అంటే మీ కొబ్బరికాయలు జీవితకాలం మీరు కొబ్బరికాయలు కొట్టుకుంటే బతారు తప్ప మీరు ఏది చేత కాదు, ఏది చెయ్యలేని అసమర్థత దద్దమ్మలు అనేది గతంలో చెప్పడం జరిగింది. మేము చెప్తున్న ఇవాళ మీరు 10 ఏళ్ళలో చేయలేనిది 4 నెలల రాజేందర్ రెడ్డి ఇక్కడ కూర్చొని గుర్తు చేసుకుని ఒక్కొక్క నిమిషం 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 కేటాయించిండు. అది మా గొప్పతనం. అది మేము ప్రజలు చూస్తున్నారు కదా, ఇన్ని రోజులలో ఇక్కడ ఏమేమి జరుగుతున్నది, ఏమేమి జరగలేదు, ఇన్ని ఏళ్ళలో చేయలేనిది వడ్డపల్లిలో శ్మశాన వాటికని చూడుకోండి, కోటి రూపాయలు నిగనిగలాడుతుంది, 80% వర్క్ అయింది. అది మా గొప్పతనం. ఏదేదేమైనా పట్టణ ప్రజలందరూ కూడా ఇక్కడికి వర్క్ చేసే వర్కర్స్ కానివ్వండి, ఆఫీసర్లు కానివ్వండి, ఈ అసౌకర్యానికి సహకరించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. సుమారు 100 చిల్లర ఇంకా పెరగొచ్చు కూడా దానికి, ఎందుకంటే దాంట్లో గ్రౌండ్ అనేది సిమెంట్ తోటి లేదు, దాన్ని చెయ్యండి, మేము ఎట్లా రాటిఫికేషన్ కింద దాన్ని ఇది చేయాలనే ఉద్దేశంతో అప్పుడు చెప్పడం జరిగింది. వాళ్ళు పాపం చేస్తున్నారు. ఇది 100 కోట్లకు మీదనే దాటుతుంది. ఇది.